ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని ఇటు ప్రభుత్వ పాఠశాలల్లో సిబ్బంది సమయ పాలనపై HMTV ఫ్యాక్ట్ చెక్ అయితే నిర్వహించింది. ప్రస్తుతం మనం విశాఖపట్నంలో అనురాధ దగ్గరికి వెళ్ళాం. అక్కడ సమయపాలన, విద్యా బోధన ఎలా ఉంది అన్న దానికి సంబంధించి ఒక లుక్ వేసాం. అయితే సిబ్బంది సమయపాలనకు సంబంధించి సరిగ్గా విధులకు హాజరవుతున్నారా లేదా లేదు క్షేత్రస్థాయిలో HMTV అనేది పరిశీలించింది. ఉదయం పది గంటలకు ఏపీలోని కొన్ని పాఠశాలలను అయితే ఇప్పుడు సందర్శించింది HMTV. ప్రధానంగా విద్యా బోధనపై కూడా HMTV ప్రతినిధులైతే ఆరా తీశారు. సో ప్రస్తుతం మనం విజయవాడ వెళ్దాం. ప్రస్తుతం కాంతి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సో కాంతి, ప్రస్తుతం HMTV తీసినటువంటి ఈ ఫ్యాక్ట్ చెక్ లో విద్యా బోధనకు సంబంధించి, సమయ పాలనకు సంబంధించి ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి?
యా శ్వేత, ఆంధ్రప్రదేశ్లోని అన్ని పాఠశాలల్లో ఎక్కడైతే school స్టార్ట్ అయిన తర్వాత ముందుకు ఎలా నడుస్తున్నాయి, అలాగే పాఠశాలల్లో విద్యార్థులకు విద్యను అందించేటువంటి అధ్యాపకులు టైంకి వస్తున్నారా లేదా అనే విషయాన్ని HMTV వెలుగులోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నటువంటి కర్ణాటి రామ్మోహన్ రావు నగరపాలక సంస్థకి సంబంధించినటువంటి ప్రాథమిక పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ అంధ పాఠశాల కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ పాఠశాలకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అన్ని క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. ఆ ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అయితే క్లాసెస్ కి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి పాఠశాల ప్రతి క్లాస్ రూమ్ కి కూడా teachers అందరూ కూడా ఈ మనం చూసినట్లు ఈరోజు ఉదయం నుంచి కూడా మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్న దాని ప్రకారం అందరూ కూడా సమయానికి వచ్చారని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఒక క్లాస్ రూమ్ దగ్గర ఉన్నాం మనం. క్లాస్ రూమ్ లో విద్యార్థులంతా కూడా తన వాళ్ళ విద్యా బోధనను అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఇది టెన్త్ క్లాస్ క్లాస్ రూమ్ లో ఉన్నాము. టెన్త్ క్లాస్ కి సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా తమ విద్యా బోధనను స్టార్ట్ చేశారని చెప్పాలి. అమ్మ, ఎలా ఉంది మీకు క్లాస్ లో టైంకి teachers వస్తున్నారా, లేకపోతే మీకు చెప్పేది అంతా ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ఏం ఏం చదువు, ఏ క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
ఎన్ఎస్.
ఓకే, ఎట్లా ఉంది ఇక్కడ క్లాసులు మీ కాలేజ్ స్కూల్లో
ఓకే, బాగానే ఉంది.
మీల్స్ విషయంలో కానీ?
బాగానే ఉంది.
ఓకే పాప, నువ్వు చెప్పు, మీ క్లాస్ రూమ్లో అంటే teachers టైంకి వస్తున్నారా మీ స్కూల్కి? అలాగే ఫుడ్ పెట్టే విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు, అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది school?
School మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఫోర్ కల్లా వదిలేస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, స్పెషల్ క్లాసెస్ ఏమైనా ఉన్నాయా, తీసుకుంటున్నారా?
ఏం లేదండి.
ఇది మొత్తంగా విద్యార్థులు అయితే చెప్తున్న దాని ప్రకారం స్కూల్లో పాఠశాలకి సంబంధించినటువంటి అందరూ కూడా అంటే విద్యా విద్యార్థులు చెప్తున్న దాని ప్రకారం మధ్యాహ్న భోజన విషయంలో కానీ అలాగే ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. క్లాస్ రూమ్స్లో విద్యార్థులకి కావలసినటువంటి విద్యను అందించేందుకు విద్యార్థులకి కావలసినటువంటి బుక్స్ని అందించటము, అలాగే స్టాఫ్ రూమ్ చూస్తే మనం ఇక్కడ teachers అంతా కూడా ఎవరైతే క్లాస్ లేని లీజర్ టైంలో teachers అందరూ ఇక్కడ వెయిట్ వెయిట్ చేసే ఈ వెయిటింగ్ హాల్ ఇక్కడ ఉంది. అలాగే ఎక్కడైతే స్కూల్లో ఏవైతే స్పెషల్ డేస్ ఉంటాయో, ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించినటువంటివి ఇటువంటివన్నిటినీ కూడా ఇక్కడ స్కూల్లో డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి మెనూని కూడా ఇక్కడ ఏ వారం ఏమి అందిస్తారు, పోషక ఆహారాలు ఏమి అందిస్తారు అనే విషయాన్ని కూడా ఇక్కడ డిస్ప్లేలో ఏదైతే రూల్ ప్రకారం డిస్ప్లేలో ఎక్కడైతే ఏం పెడుతున్నారో అవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సోమవారం ఏమిస్తారు, మంగళవారం ఏమిస్తారు, బుధవారం ఏమిస్తారు, అలాగే వీక్ డేస్ అన్నీ కూడా ఏమిస్తారు అనే అంశాన్ని ఇక్కడ డిస్ప్లేలో ఉంచారు. అలాగే భోజనానికి సంబంధించినటువంటి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే పాఠశాలకి వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా ఎటువంటి విద్యను అందిస్తున్నారు అనే విషయానికి సంబంధించి, అలాగే టైంలో స్కూల్లో ఎటువంటి రూల్స్ ఫాలో చేస్తున్నారు, government ఇచ్చినవన్నీ కూడా పిల్లలకు అందజేస్తున్నారు అనేది మనతో మాట్లాడడానికి హెడ్ మాస్టర్ ఉన్నారు. సార్ చెప్పండి, మీ స్కూల్కి సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి అంటే school ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది, పిల్లలకి స్పెషల్ క్లాసెస్ ఏమన్నా ఉన్నాయా?
ఆ, school నైన్కి స్టార్ట్ అవుతుందండి. పిల్లలందరూ కూడా రెగ్యులర్గానే చక్కగా వస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. అట్లాగే ఈ మిడ్ డే మీల్స్ కానీ అందరూ నైంటీ పర్సెంట్ పైనే అందరూ తీసుకుంటారు. అట్లాగే ఇప్పుడు సెల్ఫ్ అసెస్మెంట్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, ఆ ప్రిపరేషన్స్ అవి ఆ, చేస్తున్నారు. పిల్లలు కూడా ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ ప్రిపేర్ అవుతూ బాగా రాస్తున్నారు. అట్లాగే ఈవినింగ్ గేమ్స్ కూడా మాకు ఉంటాయి. ఆ, దానికి పీడీ గారు స్పెషల్ వాలీబాల్ ఒకటి కోచింగ్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. అట్లా షటిల్ కూడా కోచింగ్ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా టెన్త్ క్లాస్ వాళ్ళకి పబ్లిక్ వెళ్ళే పిల్లలు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక క్లాసులు కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. అది ఈవినింగ్ వన్ అవర్ ఎక్స్ట్రా తీసుకుంటాం. అట్లాగే మార్నింగ్ అనేటప్పటికి ఆ, దూరం నుంచి వచ్చే పిల్లలకు కొంచెం ఇబ్బంది అని ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేయలేదు. ఈవినింగ్ స్టడీ క్లాసెస్ తీసుకుంటూ ఉంటామండి.
ఓకే, అంటే మేము అంటే hmtv ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా schools పరిస్థితి ఎట్లా ఉంది అనే ఫ్యాక్ట్ చెక్ చేయడంలో భాగంగా ఈరోజు మేము మీ స్కూల్కి రావడం జరిగింది. అయితే కొన్ని రూ schools పిల్లలకు పాఠశాలకు సమయానికి విద్యార్థులకు ఉపాధ్యాయులు రావడం లేదు అనేవి కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీ క్లాస్ స్కూల్లో అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయి?
ఆ, అలా మన దగ్గర అలాంటి అసలు ఏం లేదండి. ఇంకా ఆ, పిల్లల కంటే ముందే ఎయిట్ థర్టీకే టీచర్లు రావటం జరుగుతూ ఉంటుంది. ఆ, అట్లా లేటుగా రావటం కానీ లేటుగా ఉండటం అనేది అసలు మన స్కూల్లో అసలు లేదండి. ఇంకా పోటీ పిల్లల టీచర్లలోనే పోటీ ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ స్పెషల్ క్లాస్ మేము తీసుకోవాలి మేము తీసుకోవాలి అనే పోటీ కూడా ఉంటుంది. కాబట్టి అట్లా ఎస్కేప్ అయ్యే టీచర్లు మన దగ్గర లేరండి ఎవరు.
మొత్తంగా చూసినట్లయితే ఇక్కడ స్కూల్లో పరిస్థితి అంతా కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటాము. అలాగే విద్యార్థులకు విద్యను అందించే విషయంలో ఎక్కడ రాజీ పడటం లేదు. ప్రభుత్వ పాఠశాలలకి వచ్చే పిల్లలందరికీ కూడా స్కూల్కి ఏదైతే మిడ్ డే మీల్స్ విషయంలో కావచ్చు, అలాగే విద్యార్థులు ఇచ్చే ఆహారం విషయంలో, అలాగే చదువు నా విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాము అని చెప్తున్నారు. అలాగే ఏదైతే కొంత రూరల్ ఏరియాస్లో కావచ్చు, అలాగే ఏదైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా దానికి సంబంధించినంత వరకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అయితే మరి కాసేపట్లో ఇప్పుడు ఏదైతే ఫుడ్కి సంబంధించిన ప్రిపరేషన్ కూడా ఇక్కడ జరుగుతుంది. మనం విజువల్స్ లో మనం చూపించే ప్రయత్నం చేస్తాను. ఏదైతే మధ్యాహ్నం భోజనానికి సంబంధించినటువంటి వంటను ఏదైతే తయారు చేస్తూ ఉన్నారో ఇక్కడ మనం చూస్తున్నాం. ఏదైతే పోషక ఆహారాలు అందించాలి విద్యార్థులకు, school దగ్గరే ఈ ఫుడ్ని అందించాలనే ప్రయ చేస్తున్నారు. ఆ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి వంట కూడా రెడీ అవుతా ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ కర్ణాటి రామ్మోహన్ రావు పాఠశాలలో మాత్రం విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేవు. అయితే HMTV ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ schools లో జరిగే విద్యా విధానం ఎలా జరుగుతుంది, అలాగే మిడ్ డే మీల్స్ విషయంలో విద్యార్థులకు అంది అన్ని అందుతున్నాయా అనేటువంటి ఫ్యాక్ట్ చెక్ లో భాగంగా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో అయితే ఇబ్బందులు ఏమీ లేవు అనే చెప్పుకోవాలి శ్వేత.
రైట్ కాంతి.